అబ్బబ్బా, ఏం మంచు ఏం మంచు! అగ్రరాజ్యం అమెరికాను మంచుతో అయితే ముంచేసిందిగా. అరే మొన్నటిదాకానేమో బగ్గా అనలు కురిసి ఆ దేశాన్ని అల్లకల్లోలం చేసింది. ఇక గా తర్వాత గా టోర్నిడోలు అదేనుల్లా గా సుడిగాలులు చేవట్కి పెద్ద పెద్ద బంగ్లాలు సుత పుట్టుక్కున కూలిపోయినాయి. ఇక గిట్ల బయట వడ్డామా దేవుడా అని అనుకున్న లోపే ఇప్పుడు మంచు తుఫాన్తో ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. మరి ఏడేడా మంచు కురిసింది, ఇప్పుడు పరిస్థితి ఎట్లుంది అనేది ఓ పారి వై పురాగార్చుకుందాం పారి.
అగ్రరాజ్యం అమెరికానైతే మంచు తుఫాను కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఇక అమెరికా గా మొగులుకు బొక్కబడ్డట్లే బక్క మంచు కురుస్తుంది. ఇక ఈ మంచు తుఫాన్తోని అమెరికా పబ్లిక్ ఇక తక్లీఫ్ అవుతలేదుగా. అసలు ఇంటి నుంచి బయట కాలు పెట్టనిస్తే ఒట్టు మళ్ళా. ఇక గట్ల మంచు కురుసుడే కాదు, చల్లని గాళ్లతో పబ్లిక్ వణికిపోతుండ్రు. ఇక మధ్య అమెరికా నుంచి మధ్య అట్లాంటిక్ వరకు అయితే ప్రస్తుతం మంచు తుఫాను విధ్వంసం సృష్టించిందనే చెప్పాలి. ఇక యుఎస్ వాతావరణ శాఖ ఈ శీతాకాలపు తుఫాన్ కారణంగా 50 మిలియన్ల అమెరికన్లు ప్రభావితమయ్యాయని కూడా చెప్పుకొచ్చిండ్రు. అంతేకాదు, అనేక రాష్ట్రాలల్లా ప్రమాదకర పరిస్థితులకు దారి కూడా తీసినాయంట. ఇక దశాబ్ద కాలంలో ఎన్నడూ చూడని విధంగా కొన్ని ప్రాంతాల్లోని భారీ హిమపాతం కురుస్తుందని కూడా చెప్పిండ్రు. ఇక అమెరికాలోని మిచిగాన్ రాష్ట్రంలో మంగళవారం రోజు ఘోర ప్రమాదం అయితే జరిగింది. విపరీతంగా మంచు కురవడంతో ఇంటర్ స్టేట్ 196 హైవేపై అయితే 100కు పైగా వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ప్రమాదం అయితే గ్రాండ్ రాపిడ్స్ సమీపంలోని హడ్వనిల్లే దగ్గరనైతే జరిగింది. ఇక గిట్ల ఢీకొన్న వాహనాలల్లా 30కి పైగా పెద్ద లారీలు, సెమీ ట్రక్కులు ఉన్నాయట. మంచు వల్ల రోడ్లు జారుడుగా మారడంతో వాహనాలు అదుపు తప్పి ఒకదానిపైకొకటి దూసుకెళ్ళినాయట. ఇక ఈ ప్రమాదంలో చాలా మందికి గాయాలు కూడా అయినాయట. ఇక ఈ ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు హైవేను రెండు వైపులా మూసేసిండ్రు. రోడ్డు మీద చిక్కుకుపోయిన ప్రయాణికులను బస్సులో ఎక్కించి దగ్గరలోని హడ్వనిల్లే హై స్కూల్కి అయితే తరలించిండ్రు. ఇక కేవలం మిచిగాన్ మాత్రమే కాదు, అమెరికాలోని చాలా రాష్ట్రాలలో కూడా చలి తీవ్రతనైతే పెరిగింది. Minnesota, Wisconsin, Indiana, Ohio, Pennsylvania, New York రాష్ట్రాల్లో కూడా భారీ మంచు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించిందట. ఇక ఎప్పుడు వేడిగా ఉండే ఫ్లోరిడాలో కూడా మంచు కురిసిందట. ఇక దీంతో చికాగోలో జరుగుతున్న ఫుట్బాల్ గేమ్ కష్టంగా మారిందట. ఫ్లోరిడా, జార్జియా వంటి ప్రాంతాల్లో కూడా ఉష్ణోగ్రతలు గడ్డకట్టే స్థాయికి పడిపోతాయని కూడా అధికారులు ప్రజలను అప్రమత్తం చేసిండ్రు.
ఇక నేషనల్ వెదర్ సర్వీస్ కాన్సాస్, మిస్సౌరీలకు సుడిగాలి హెచ్చరికను కూడా జారీ చేసిండ్రు. ముఖ్యంగా ఇంటర్స్టేట్ 70కి ఉత్తర ప్రాంతాల్లో కనీసం 8 అంగుళాల హిమపాతం నమోదయ్యే అవకాశం ఉందని కూడా వాతావరణంలో ఈ మార్పు కారణంగా పాఠశాలలకు సెలవు కూడా ఇచ్చిండ్రు. ఇక అంతేకాదు, విమాన ప్రయాణంపై కూడా ప్రభావం అయితే చూపిస్తుంది.